Welcome to A1TV Telugu News. Vijayanagaram జిల్లా Bobbili నియోజకవర్గం లచ్చయ్యపేట దగ్గర నుంచి ఆరికతోట వరకు ప్రధాన రహదారి గోతులతో చాలా ప్రమాదకరంగా ఉంది. ఇదే కాకుండా Bobbili పట్టణంలో ప్రధాన రహదారులు కూడా ప్రజలు మృత్యువాత పడే దిశలో ఉన్నా కూడా స్థానిక MLA ప్రగల్భాలు పలుకుతూ రోడ్లు బాగోలేదని అడిగిన వారిని చులకనగా మాట్లాడుతూ 2 నెలల్లో రోడ్లను వేసి చూపిస్తామని అన్నారని, మున్సిపాలిటీలో అన్ని కోట్ల నిధులు ఉన్నాయని, కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఇన్ని కోట్ల నిధులు శాంక్షన్ అయ్యాయని MLA అన్నారు. ఇప్పటికీ 3 నెలలు దాటినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని మండిపడ్డారు. ప్రకటనలు తప్ప చేసిందేమీ కనిపించడం లేదని Congress పార్టీ జిల్లా అధికార ప్రతినిధి Bobbili నియోజకవర్గం ఇన్ఛార్జ్ మువ్వల శ్రీనివాసరావు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అక్కేన అప్పారావు, సీనియర్ నాయకులు మండపాక శ్రీనివాసరావు పాల్గొన్నారు.
రోడ్డు ఏదైతే ఉందో షుగర్పేట ఉన్నటువంటి ప్రధాన రహదారి, ఈ 3 రోడ్లు ముఖ్యంగా గోతుల మయంతో, గుమ్ములు గోతులు మయంతో చాలా ప్రమాదకరంగా తయారయ్యేవారు. ఈ మధ్య వర్షాలు పడడంలో మరీ దారుణంగా తయారయ్యాయి. అయితే మేము MLA గారికి ఒకటే విన్నవించుకునేది, మరి ఆ రోజు జూలై 7వ తారీఖున మీరు ఏదైతే అన్నారో, మరి మున్సిపాలిటీలో నిధులు ఉన్నాయి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులను కేటాయించింది. మేము 2 నెలల్లో Bobbili సుందరీకరణ చేసి మీకు చూపిస్తామని చెప్పి ఛాలెంజ్ చేశారు. ఆ టైంలోనే ఎవరో పనికిమాలినోళ్ళు ఏవో మాట్లాడారనో అడిగారనో ఆ మాట కూడా మీరు అన్నారు. మరి 2 నెలల్లో అన్నటువంటి ఇప్పుడు 4 నెలలు అయిపోతుంది. ఇప్పటికొచ్చి భూమి పూజ ఏదో చేశారు తప్ప ఎక్కడా ఏ రోడ్లు వేసినటువంటి పరిస్థితి కనిపించలేదు. మరి భూమి పూజలు ఈ ప్రకటనలకే మరి ప్రెస్ మీట్లు పెట్టి పేపర్లో ఫోటోలు పోజులు ఇవ్వడమే జరుగుతుంది తప్ప మరి చేసిందేమీ కనిపించట్లేదు. ఈ సందర్భంగా Congress పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి రోడ్లు ఎప్పుడు వేస్తారు మీరు? స్పష్ట నమస్కారం.
పార్వతీపురం మన్యం జిల్లా.